హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజుల్లో అందంగా కనిపించడానికి అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే ఎక్కువగా బ్యూటీ పార్లర్ల వైపే చూస్తున్నారు. ఎంత ఖరీదైనా సరే నచ్చిన ఫేషియల్స్ చేయించుకోవడం, ఆ తర్వాత పార్టీలకు అటెండ్ అవ్వడం, మళ్లీ గ్లో తగ్గగానే పార్లర్లకు వెళ్లడం, ఇలా చేస్తూ ఉండడం వల్ల మనకు తెలియకుండానే స్కిన్ పై మడతలు రావడం, కొంతమందికి ఈ ఫేషియల్స్ పడక ర్యాషెస్ రావడం, తొందరగా వృద్ధాప్య ఛాయలు రావడం, ఓపెన్ పోర్స్, pimples, ఇలా ఒకటి కాదు చాలా రకాల సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అయినా సరే సమయం లేకపోవడంతో తొందరగా పనైపోతుందని బ్యూటీ పార్లర్లనే నమ్ముకుంటూ ఉంటాం. కాస్త శ్రద్ధ తీసుకుని టీవీ చూసే టైంలో గనక ఈ చిన్న రెమెడీ ప్రిపేర్ చేసుకుంటే గనక మీ స్కిన్ గ్లోని మీ చేతులతోనే మీ ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోనే సింపుల్ గా మీ స్కిన్ గ్లో పెంచుకోవచ్చు. అదేలాగో ఈ వీడియోలో చెబుతాను, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. మన అవయవాల్లో అన్నింటికంటే అతిపెద్ద అవయవం చర్మం. అయితే ఈ చర్మం అన్ని అవయవాలపైన ఒకే విధంగా ఉండదు. అరికాళ్ల దగ్గర చర్మం ఒకలా ఉంటే అరచేతులపై చర్మం ఇంకోలా ఉంటుంది, ఫేస్ మీద చర్మం ఇంకోలా ఉంటుంది. ఇలా మన చర్మం ఒకేలా ఉండకుండా రకరకాలుగా ఉంటూ ఉంటుంది. అంటే ముఖం మీద ఉండే చర్మం సున్నితంగా ఉండడం, మోచేతులు, అరికాళ్ళు, పాదాల దగ్గర ఉండే చర్మం కొంచెం రఫ్గా ఉండడం ఇలా ఉంటుంది. కానీ మనమేం చేస్తాం, రఫ్గా ఉండే స్కిన్ కి ఏం వాడాలో, స్మూత్ గా ఉండే స్కిన్ కి ఏం వాడాలో తెలియక ఒకే విధంగా మనం స్కిన్ అంతటికి రకరకాల సబ్బులు గాని క్రీములు గాని వాడేస్తూ ఉంటాం. దాంతో మన స్కిన్ ఈవెన్ గా ఉండదు, అంటే ఒకే కలర్లో ఉండకుండా ఉంటుంది. ఫేస్ ఒక రంగులో, స్కిన్ అంతా మరో రంగులో ఉంటుంది. అయితే స్కిన్ ఒకే రంగులో ఉండాలి అంటే ఇలా క్రీముల వల్ల లేకపోతే సబ్బుల వల్ల అయ్యే పని కాదు. దీనికి సరైన డైటే పరిష్కారం. ప్రతిరోజు సరిపడా వాటర్ తీసుకోవడం, మంచిగా విశ్రాంతి తీసుకోవడం, వ్యాయామం చేయడం, తాజా ఆకుకూరలు, పళ్ల రసాలు తీసుకుంటూ ఉంటే మన స్కిన్ ఈవెన్ గా ఒకే కలర్లో ఉంటుంది. అయితే కొంతమంది ఎంత మంచి ఆహారం తీసుకున్నా ఫేస్ మాత్రం గ్లోగా కనిపించదు, కళగా ఉన్నా గానీ కళావిహీనంగానే కనిపిస్తారు. మరి ఇటువంటి వాళ్ళు ఇంట్లో దొరికే ఈజీ ఇంగ్రీడియంట్స్ తో ఫేస్ గ్లోని ఎలా తెప్పించుకోవచ్చు, వాటికి ఏమేం కావాలో, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఇది అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళు చక్కగా ప్రిపేర్ చేసుకుని వాడొచ్చు. ఆల్ టైప్ ఆఫ్ స్కిన్ వాళ్ళకి ఇది సూట్ అవుతుంది. వేలకు వేలు ప్రొడక్ట్ల కోసం ఖర్చు పెట్టకుండా, బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరిగి టైము డబ్బు వేస్ట్ చేసుకోకుండా ఇలా ప్రతిరోజు గనక మీరు ఒక వారం రోజుల పాటు చేసి టెస్ట్ చేసుకుంటే మీరే ఆశ్చర్యపోతారు మీ ఫేస్లో గ్లో ఎంత పెరిగిందో. ఎందుకంటే మనం ఈ రెమెడీ వాడడానికి అందాన్ని పెంచే ఇంగ్రీడియంట్స్ మాత్రమే వాడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీన్ని ట్రై చేయాలని చెబుతాను. ఎందుకంటే ఇది మగవాళ్లకైనా ఆడవాళ్లకైనా రెగ్యులర్ గా ఇది అప్లై చేసుకుంటే ఒకే ఒక్క వారంలో మంచి రిజల్ట్ చూస్తారు. ఈ రిజల్ట్ చూసాక మీరు ఎలాంటి ప్రొడక్ట్లు కొనరు, బ్యూటీ పార్లర్లకు వెళ్ళనే వెళ్లరు. ఇది 100కి 100% నిజం. మీరే ఆశ్చర్యపోతారు దీన్ని ట్రై చేస్తే. మరి ఆ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులో ఒక స్పూన్ వరకు రా మిల్క్, పచ్చిపాలు వేసుకోండి. కొంతమందికి పాలు అనేవి స్కిన్ కి పడవు అంటారు. అయితే మనం ఇక్కడ క్వాంటిటీ ఎక్కువగా తీసుకోవడం లేదు. అంతేకాకుండా ఈ పాలను యథావిధిగా స్కిన్ మీద అప్లై చేయడం లేదు. ఇందులో కూడా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుతాము కాబట్టి ఈ పచ్చి పాల వల్ల మీ స్కిన్ కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనం వాడే ఇంగ్రీడియంట్స్ కూడా అంత పవర్ఫుల్ గా పనిచేస్తాయి కాబట్టి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. పాలు చర్మాన్ని కాంతివంతం చేయడంలో సహాయం చేస్తాయి. ఎందుకంటే వాటిలో లాక్టిక్ ఆమ్లం ఉంటుంది. ఇది చర్మం నుండి మృతకణాలను తొలగించి చర్మం మృదువుగా కాంతివంతంగా చేస్తుంది. పచ్చిపాలు చర్మాన్ని హైడ్రేట్ గా చేయడానికి, మాయిశ్చర్ గా చేయడానికి ఉపయోగపడతాయి. దీంతో చర్మం మెరిసి యవ్వనంగా కనబడుతుంది. పాలలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి చర్మాన్ని వృద్ధాప్య మరియు హానికరమైన ప్రభావాల నుండి రక్షిస్తాయి. పచ్చిపాలు చర్మరంధ్రాలు తెరవడానికి మరియు స్కిన్ గ్లోగా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మనం తీసుకోబోయే రెండవ ఇంగ్రీడియంట్ ఒక చెంచా వరకు తేనె తీసుకోండి. తేనె చాలా కాలం నుండి సౌందర్య ఉత్పత్తుల్లో వాడుతూ ఉంటారు. దీనిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. తేనెను ముఖానికి రాసుకోవడం వల్ల మృతకణాలు తొలగిపోయి చర్మం కాంతివంతంగా ఉంటుంది. ఇది చర్మాన్ని మృదువుగా మరియు తేమగా ఉంచుతుంది. చర్మం ఆరోగ్యంగా కనబడేలా చేస్తుంది. తేనె అద్భుతమైన మాయిశ్చరైజర్లా పనిచేస్తుంది. తేనెలోని యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మొటిమలు మరియు మొటిమల వల్ల వచ్చే మచ్చలను తగ్గించడంలో హెల్ప్ చేస్తాయి. తేనె చర్మం నుండి అదనపు నూనెను తొలగించడంలో సహాయం చేస్తుంది. మూసుకుపోయిన చర్మ రంధ్రాలను శుభ్రపరిచి చర్మం నుండి బ్లాక్ హెడ్స్ తొలగించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది తేనె. ఇప్పుడు మనం తీసుకోబోయే మూడవ ఇంగ్రీడియంట్ పసుపు. అయితే ఇది ఆయుర్వేద షాపుల్లో దొరికేది కానీ లేకపోతే మంచి బ్రాండ్ పసుపు గాని వాడకూడదు. మీ ఫేస్ కి గ్లో రావాలి అంటే ఖచ్చితంగా మేలు రకం పసుపు కొమ్ములు తెచ్చుకుని మీరే స్వయంగా మిల్లు పట్టించుకుని ఆ పసుపుని స్టోర్ చేసుకుని వాడుకోవాలి. అంతేగాని వంటల్లో వాడే పసుపు గాని ఇప్పుడు చెప్పుకున్న పసుపు గాని వాడకండి. ఇప్పుడు ఇలా మనం ఇంట్లో ఆడించుకున్న పసుపు ఒక చిటికెడు మాత్రం ఈ పాలలో వేసుకోండి. ఎక్కువ వేయకూడదు, చిటికెడైతే సరిపోతుంది. ఎందుకంటే కొంతమంది పసుపు మంచి కలర్ వస్తుందని లేకపోతే మరేదో కారణాల వల్ల ఎక్కువ వాడుతూ ఉంటారు. ఈ పసుపు ఎంత బెనిఫిటో ఎక్కువ వాడితే సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉంటాయి. కాబట్టి ఒక చిటికెడైతే సరిపోతుంది. చూడండి, మన స్కిన్ లోపల నుంచి ఆరోగ్యంగా ఉండాలి అంటే పాలలో పసుపు వేసుకుని తాగమని చెబుతారు కదా, దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అయితే స్కిన్ కి అప్లై చేసేటప్పుడు మాత్రం చిటికెడంటే చిటికెడు వేస్తే సరిపోతుంది. పసుపు చర్మాన్ని ప్రకాశవంతం చేయడంలో హెల్ప్ చేస్తుంది, చర్మం రంగును సమం చేస్తుంది మరియు హైపర్ పిగ్మెంటేషన్ ను తగ్గిస్తుంది. పసుపులోని కర్కుమిన్ అనే సమ్మేళనం మెలనిన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. పసుపులో ఉండే సహజ ప్రకాశవంతమైన గుణాలు చర్మానికి మెరుపునిస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలపండి. చివరగా మనం ఇందులో యాడ్ చేయబోయేది విటమిన్ ఈ క్యాప్సిల్. ఇవి అన్ని మెడికల్ షాపులోనూ ఈజీగా దొరుకుతాయి. దీన్ని ఒకటి కట్ చేసి ఇందులో యాడ్ చేయండి. విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా చర్మానికి చాలా హెల్ప్ చేస్తుంది. చర్మానికి మంచి కాంతినిస్తుంది. అంతేకాకుండా మృదువుగా తేమగా ఉంచుతుంది. మీ చర్మం మీద ఉన్న మచ్చలు, ముడతలు, డార్క్ సర్కిల్స్ తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. విటమిన్ ఈ ఒక యాంటీ ఆక్సిడెంట్. ఇది చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తుంది. ఫలితంగా చర్మం కాంతివంతంగా, ఆరోగ్యంగా కనిపిస్తుంది. విటమిన్ ఈ చర్మానికి మాయిశ్చరైజర్లా పనిచేస్తుంది. ప్రత్యేకించి కళ్ల కింద నల్లటి వలయాలుంటే విటమిన్ ఈ క్యాప్సిల్ ఆ సమస్యను తగ్గిస్తుంది. అలాగే మీ శరీరంపై ఏదైనా గాయాలు ఉన్నా సరే ఈ విటమిన్ ఈ క్యాప్సిల్ వాటిని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిపి పక్కనుంచండి. ఇది మీరు ఎప్పుడు అప్లై చేసుకోవాలి అంటే ప్రతిరోజు రాత్రిపూట పడుకోవడానికి అరగంట ముందు దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకుని అప్లై చేసుకుని వాష్ చేసుకోవచ్చు. అయితే దీన్ని అప్లై చేయడానికి ముందుగా మీరు ఫేస్ అయితే వాష్ చేసుకోవాలి. తడి లేకుండా శుభ్రంగా పొడి టవల్తో తుడుచుకుని దీన్ని ఒక బ్రష్ గాని లేదా కాటన్ సహాయంతో ఫేస్ అంతా అప్లై చేయండి. పాలతో మనం ప్రిపేర్ చేసాం కాబట్టి కొంచెం వాటర్గా అనిపిస్తుంది. అయినా సరే ఇందులో మీరు ఇంకేమీ యాడ్ చేయకండి, ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఒక స్పూన్ పచ్చిపాలు, ఒక స్పూన్ తేనె, చిటికెడు పసుపు, ఒక విటమిన్ ఈ క్యాప్సిల్, ఇంతే. ఇలా మీరు అన్నింటినీ బాగా కలిపి ఫేస్ అంతా అప్లై చేసి ఒక అరగంట పాటు ఫేస్ మీద అలా ఉంచుకోండి. అరగంట తర్వాత చన్నీళ్లతో శుభ్రంగా వాష్ చేసుకుని మరేమీ అప్లై చేయకండి. ఎందుకంటే ఇందులో మనం పాలు, తేనె వాడాం కాబట్టి మీ ఫేస్ డ్రైగా అయిపోదు, మాయిశ్చర్గానే ఉంటుంది. ఇలా క్రమం తప్పకుండా ఒక వారం రోజుల పాటు అప్లై చేస్తే మీరు ఆశ్చర్యపోయే అద్భుతమైన రిజల్ట్ కనిపిస్తుంది. మీ స్కిన్ టైట్ అవ్వడం, మచ్చలు మాయమైపోవడం, స్కిన్ గ్లో రావడం, యంగ్ లుక్ లో కనిపించడం, ఇలా మీ ఫేస్ ని అద్దంలో చూసుకుని మీరే ఆశ్చర్యపోతారు. ఇంట్లో దొరికే ఈజీ ఇంగ్రీడియంట్స్ తో మీ స్కిన్ గ్లోని ఎంతో అద్భుతంగా మీ చేతులతోనే తెచ్చుకోవచ్చు. ఇలా మీ స్కిన్ గ్లో చూసిన తర్వాత ఈ రెమెడీని మీరు అస్సలు వదలరు. మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పే తీరుతారు. అంత అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రిపేర్ చేసుకుని ప్రతిరోజు రాత్రిపూట ఇలా ఫేస్ కి కనుక అప్లై చేస్తే వండర్ఫుల్ రిజల్ట్ మీ ఫేస్ లో కనిపిస్తుంది. అందరూ మిమ్మల్ని ఏం రాస్తున్నారు, ఏం అప్లై చేస్తున్నారు అని అడగకుండా ఉండలేరు. అంత అద్భుతమైన రిజల్ట్ మీ ఫేస్ లో కనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రిపేర్ చేసుకుని వాడి చూడండి. 10 మందికి దీన్ని షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.